ఇది నల్లేరండి. నల్లేరును చట్నీ ఎలా చేయాలనో చెప్తాను చూడండి. ఇదిగోండి చూడండి, చేలల్లో పొలం గట్ల మీద ఎక్కడంటే అక్కడ మనం కుండీలో కూడా పెంచుకోవచ్చు దీన్ని. ఇట్లా ఉంటుందన్నమాట. అయితే దీంట్లో లేత లేత తీసుకొని కొంచెం కట్ చేసుకోవాలన్నమాట. అయితే ఇది దురద వస్తుంది అనమాట గీకేటప్పుడు, అందుకని కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని తర్వాత దానికి ఉండే నారంతా తీసేయాలన్నమాట. పైన చెక్క అంతా ఇట్లా చెక్క అంతా తీసేస్తే లోపల ఉండేదాన్ని మనం వాడుకోవాలి అన్నమాట చట్నీకి అట్లా అంతా. అందుకని నూనె బాగా చేతులకు రాసుకొని ఇట్లా నారంతా గీకేయాల, అదే అన్నమాట. లేకుంటే ఒకటే దురదలు వస్తాయి చేతికి. ఇట్లా అంతా గీకి పెట్టుకోవాలన్నమాట. ఆకులు కూడా వాడుకోవచ్చు అన్నమాట చట్నీకి. టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ ఇట్లా అన్నీ వేసి ఇట్లా మగ్గనియాలన్నమాట.
పెన్నంలో వేయించుకో.
మగ్గనియాలన్నమాట సన్న సెగన సిమ్లో పెట్టుకోవాలన్నమాట స్టవ్. అందులోకే పల్లీలు కూడా పక్కన వేపుకుంటున్నా అన్నమాట. సేమ్ పల్లీల చట్నీనే ఇది, కాకపోతే నల్లేరును యాడ్ చేస్తామన్నమాట దీంట్లోకి. ఇట్లా నల్లేరును కూడా సపరేట్గా వేయించుకోవాలన్నమాట. సన్న సెగన సిమ్లో పెట్టుకోవాలన్నమాట స్టవ్. ఇట్లా వేయించుకోవాలి. ఇట్లా అన్నీ వేయించుకున్న తర్వాత కొంచెం చల్లారబెట్టుకొని తర్వాత మిక్సీ వేసుకోవాలన్నమాట. ఇట్లా లైట్ సెగన వేయించుకోవాలి. ఇట్లా అన్నీ కలిపి మిక్సీ వేసుకోవాలి. కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలన్నమాట దీంట్లోకి. చింతపండు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అట్లా మిక్సీ ఒక తిప్పు తిప్పాల, అట్లా అవుతుందన్నమాట. తర్వాత నూనె పెట్టుకొని కొంచెం పెన్నంలో నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒట్టిమిరపకాయ అన్నీ వేసి తిరువాత పెట్టేసుకోవడమే. ఈ చట్నీ దోశలు లేకైనా, ఇడ్లీ లేకైనా, అన్నం లేకైనా, ఏ దాంట్లోకైనా బాగుంటుందండి. మోకాళ్ళల్లో గుజ్జు వస్తుంది, ఒంట్లో ఇంకా వేరే వేరే వ్యాధులకు కూడా పనికొస్తుందని చెప్పారు. నాకైతే పూర్తిగా తెలియదు. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేయండి. అందరు ఆరోగ్యంగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. చూడండి అట్లా ఉంటుందన్నమాట. చట్నీ అంతా రెడీ అయిపోయింది.
సేమ్ పల్లి చట్నీ.
పల్లీ చట్నీ అనమాట సేమ్. దాంట్లోకి ఈ నల్లేరు ఒకటే. ఓకే ఫ్రెండ్స్, మా channel subscribe.